ఏలూరు నగరంలోని విజయ్ విహార్ సెంటర్ కేదారి ఫ్యాన్స్ ఎదురుగా నాని ఫ్రూట్స్ వద్ద వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న 8వ వార్షికోత్సవ శ్రీ లక్ష్మీ గణపతి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఏలూరు నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు హాజరై భారీ గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన లేజర్ షో అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ గ్రూప్ సంస్థల అధినేత ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ విజయ్ విహార్ సెంటర్ వర్తకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏలూరు నగరంలోని ఎంతో విశేషంగా నిర్వహిస్తున్నారని అన్నారు. విజయ్ విహార్ సెంటర్లో ఉన్న వర్తకులు ఐక్యతగా విఘ్నేశ్వరరెడ్డి విగ్రహ ఏర్పాటు చేసి పూజలు చేయడం ఎంతో సంతోషకరమని అన్నారు. ఈ గణనాథుడి ఆశీస్సులు వర్తక సంఘం వ్యాపారులందరిపై ఉండాలని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అదేవిధంగా నగరపాలక సంస్థ మేయర్గా మాపై, ఏలూరు నగర ప్రజలపై వినాయకుని ఆశీస్సులు నిండుగా ఉండాలని వినాయకుడిని ప్రార్థించామని మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అన్నారు. పూజా కార్యక్రమాలలో మేయర్ దంపతులతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చల్లా ప్రసాద్, కంప్యూటర్ ప్రసాద్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, దారపు అనూష తేజ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక విజయవిహార్ సెంటర్లో 8వ లక్ష్మీ గణపతి ఉత్సవాలు నవరాత్రులు కూడా చాలా ఘనంగా అంగరంగ వైభవంగా మరి స్థానికంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు, అట్లాగే ప్రసాద్ గారు, మరి టీడీపీ గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసినటువంటి మర్యాదలను స్వీకరించి తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి ఆ గణపతి వారిని ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మరి మంచి చేసే భాగ్యాన్ని గౌరవ శాసనసభ్యులు వారు బడేటి చంటి గారికి, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ కూడా ఆ వినాయకులు వారి ఆశీస్సులు ఉండాలి. ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మంచి చేసేటువంటి శక్తిని వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ గణనాథుడికి కూడా వేడుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మేము ఆ గణనాథుడికి ఏలూరులో మరి అన్ని సెంటర్లో పెట్టినటువంటి వినాయక ఉత్సవాల్లో మేము పాల్గొనడం జరిగింది. దేవుణ్ణి కూడా అదే కోరుకున్నాము. విఘ్నాలు తొలగించి చేసేటువంటి ప్రతి కార్యం కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా వినాయకుడి వారికి పూజ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా విజయ విహార్ సెంటర్ లో నాని ఫ్రూట్ షాపు మరి ఆ ప్రాంతంలో మరి 8వ వార్షికోత్సవం వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. గత 8 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం మరి చాలా సంతోషం. మరి కమిటీ వారందరూ కూడా ఇక్కడ చాలా ఘనంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున స్వామివారిని దర్శించుకొని మరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ అనేక అందరూ కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా చక్కగా మరి ఇక్కడ లేజర్ షో ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే చిన్నారులకి మరి వాళ్ళందరూ కూడా నాట్యం చేసే విధంగా ఈ కార్యక్రమం చేయడం కానివ్వండి, మరి ఇంత చక్కగా అందరినీ కలుపుకొని ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కమిటీ వారందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విజయవిహార్ సెంటర్ లో స్వామివారి వార్షికోత్సవం నాని కృషి వద్ద జరిగే ఈ వార్షికోత్సవం 8వ వార్షికోత్సవం ఎంతో రంగరంగ వైభవంగా మా యొక్క కమిటీ నెంబర్లో వర్తక సంఘం ప్రతి ఒక్కరూ కూడా విజయ సెంటర్ లో దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని స్వామివారిని ఇక్కడ తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగేలాగా చూస్తున్నాము. ఈ వార్షికోత్సవం 8వ వార్షికోత్సవం చేయడం జరగడం అంటే ఎంతో విశేషంగా జరుగుతుంది. ఈసారి ఏటేటా స్వామివారి ఎంతో విశేషంగా మాతో ఈ యొక్క కార్యక్రమాన్ని అండదండలతో, స్వామివారి అండదండలతో మాకు ఎంతో విజయాన్ని కలిగించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. అలాగే స్వామివారి ఎంతో విశేషమైన అన్నదాన కార్యక్రమం రేపు శనివారం 14వ తారీఖు ఉదయం 11 గంటలకి మహా గొప్ప అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. స్వామివారి లడ్డూ వేలం పాట 15వ తారీఖు సాయంత్రం 5 గంటలకు జరగడం జరుగుతుంది. అలాగే స్వామివారి సాగనంపే కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం 16వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి ఎంతో ఘనంగా చిత్ర విచిత్రమైన వేషాలతో మేళతాళాలతో స్వామివారి సాగనంపడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడం గల కారణం మా విజయ సెంటర్ వర్తక సంఘం ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి ఎంతో ఇష్టంగా వచ్చి సహాయం చేస్తూ స్వామివారిని ఎంతో విజయంగా జరిగేలాగా చేస్తున్నారు.
దెందులూరు నేషనల్ హైవే 16 వద్ద ఉన్న శ్రీ కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి 25వ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ 200 లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ 500 రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి 175 లీటర్స్ ఫ్రిడ్జ్, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ 12 అక్టోబర్ విజయదశమి నాడు.